Hello friends, welcome back to my channel Shreshta recipes and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో గుమ్మడికాయ కూరని ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ గుమ్మడికాయ కూర తినటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా పీసీఓడితో కానీ గర్భకోశ సమస్యలతో బాధపడే వాళ్ళు వారానికి ఒకసారైనా ఈ గుమ్మడికాయ కూరని తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మార్కెట్లో గుమ్మడికాయ తీసుకునేటప్పుడు ఇలా గ్రీన్ కలర్ ఉండే గుమ్మడికాయ తీసుకోవాలి. గింజల్ని పిప్పిని సపరేట్ చేసేయాలి. గుమ్మడికాయని ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు తీసుకోవాలి. కొంచెం తాలింపు గింజలు. చాలా ఈజీగా తయారైపోతుందండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని తర్వాత అవి కొంచెం వేగాక ఆనియన్స్ ఇంకా ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కొంచెం కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. ఈ తాలింపు వేగిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకోవాలి, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, ఇవి సరిపోతాయి. వీటన్నింటిని కూడా ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా పడుతుందండి, ఎక్కువ పట్టదు. ఇప్పుడు చుట్టూతా మనం వాటర్ని పోసేసుకోవాలి, లేకుంటే ఇలా చిలకరించినట్లయినా వేసేసుకోవచ్చు. మధ్యలో ఇంకా చుట్టూతా కొంచెం వాటర్ని పోసుకొని మనము మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మనం సిమ్లో ఉడికించుకుందాము. టెన్ మినిట్స్ అయిపోయాయి. మరోసారి ఈ కూరనంతటిని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మరో ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో ఉడికించుకుందాం. చూడండి, గుమ్మడికాయ అయితే చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇలా ముక్కలు మెత్తపడితే సరిపోతుంది. ఇందులో కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేయటం వల్ల ఈ కూరకి మంచి రుచి వస్తుంది. ఒకవేళ మీకు ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసేయండి, కానీ వేసుకుంటే చాలా మంచిది, బాగుంటుంది. అన్ని కూరల కంటే ఇది భిన్నంగా ఉంటుంది, తినటానికి బాగుంటుంది. ఇలా తయారైన కర్రీని మనము చపాతీస్తో కానీ రోటీస్తో కానీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ కానీ లేకుంటే మార్నింగ్ టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా మనం చపాతీతో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం శ్రేష్ఠ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.